హన్మకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో మేడారం హుండీ లెక్కింపు ప్రారంభమైంది. ఈ లెక్కింపును దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేవాదాయ శాఖ ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలు మొత్తం 500 మంది ఆధ్వర్యంలో లెక్కింపు చేపడుతున్నామని, 788 హుండీలలో కానుకలు లెక్కిస్తారని, గత జాతరలో 540 హుండీలు పెట్టగా 13 కోట్ల 25 లక్షల ఆదాయం వచ్చిందని, ఈ దఫా అంతకన్నా ఎక్కువ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నామని అన్నారు. లెక్కింపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుందని, సుమారు 10 రోజుల పాటు ఈ లెక్కించే అవకాశం ఉందని, వచ్చిన ఆదాయంలో 33% గిరిజన పూజారులకు వెళ్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. అన్న, పోయ్. అన్న, ఇక్కడ మొత్తం 500 నోట్లే వేసింది. బియ్యం ఎక్కువ ఉన్నాయి.
అన్నా, నైట్ చూపించన్నా. అట్లేం పట్టుకో.
అదేవిధంగా అందరూ కూడా సమయానుకూలంగా ఉండి కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కూడా అందరూ ఉండి ఈ యొక్క కౌంటింగ్ చాలా ట్రాన్స్పరెన్సీ, ఫెయిర్ అండ్ మెథడ్లో చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారికి సమర్పించేటువంటి యొక్క కానుకలు కావచ్చు, తర్వాత ఇతర క్యాష్ కావచ్చు, ఇతర.
ఈరోజు టీటీడీ కళ్యాణ మండపంలో మరి సమ్మక్క సారలమ్మ హుండీల కౌంటింగ్ ప్రారంభోత్సవానికి మరి రావడం జరిగింది. అది సీల్ ఓపెన్ చేసి, అదేవిధంగా ఒక హుండీని కూడా ఓపెన్ చేసి ఈరోజు మరి లెక్కింపు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ లెక్కింపులో దాదాపు 300 మంది వాలంటీర్లు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. లోపల 23 సీసీ కెమెరాలు అరేంజ్ చేయడం జరిగింది. మరి దాదాపు 890 వరకు కూడా హుండీలు ఉన్నాయి. లాస్ట్ టైం కంటే 208 హుండీలను ఎక్స్ట్రా పెట్టడం జరిగింది. దానివల్ల కౌంటింగ్ కొంత టైం ఎక్కువ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో రెవెన్యూ వాళ్ళు, అదేవిధంగా పోలీసు, ఎండోమెంట్ బోర్డు డిపార్ట్మెంట్లు కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ కోయ గిరిజ పూజారులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. డీసీ గారు ఇక్కడే ఉంటారు. మరి వాళ్ళు ఓన్లీ కెమెరా మానిటరింగ్ కాకుండా వ్యక్తిగతంగా కూడా అందులో తిరుగుతూనే ఉంటారు, మానిటరింగ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇందులో మనకు ఫారెన్ కరెన్సీ వస్తుంది, వెండి వస్తుంది, బంగారం వస్తుంది, మన కరెన్సీ వస్తాయి, కాయిన్స్ వస్తాయి, బియ్యం వస్తాయి, బట్టలు వస్తాయి. ఇవన్నిటిని కూడా లెక్కించి మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత మీ మీడియా వాళ్ళకి మళ్ళీ దాని యొక్క స్టేట్మెంట్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మరి వచ్చిన దాన్ని ఏదైతే ఉందో 33% షేరు అయ్యగార్లకి ఇచ్చేయడం జరుగుతుంది ఆనవాయితీగా. మరి ఆ పద్ధతి కొనసాగుతుంది. కాబట్టి లాస్ట్ టైం కోటిన్నర భక్తులు వస్తే ఈసారి 2.5 కోట్ల భక్తులు రావడం వల్ల ఇంకా మాకు ఇన్కమ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని సమయం కూడా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. మామూలుగా 7 to 10 days తీసుకుంటారు, కానీ ఈసారి ఇంకొక వారం, 5-6 రోజుల కంటే కూడా ఎక్కువ సమయం తీసుకునే అవకాశం ఉంటుంది. మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము, లాస్ట్ టైం కంటే మూడంతలు వస్తుంది ఇన్కమ్ అని కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. చాలా సాఫీగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాము.